నమస్కారం. నా పేరు చల్లా రామఫణి. ఎందరో కవుల అభిమాన సంగమ స్థలి కవి సంగమం పుట్టి పుష్కరమైంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కవులందరికీ కవి సంగమం సుపరిచితం. ప్రఖ్యాత కవి యాకూబ్ గారి నేతృత్వంలో కవి సంగమం ఎన్నో సంచలనాలను సృష్టించింది. కొత్త కవులను ఆకట్టుకుంది. సరికొత్తగా కవిత్వం రాసేలా కవులను ప్రోత్సహించింది. నిరంతరం సమీక్షిస్తూ కవులు తాము చేసే తప్పులను సరిదిద్దుకునేలా చేసింది. కవిత్వం మీద మామూలు పాఠకులకు కూడా మరింత అభిమానం పెరిగేలా చేయడంలో కవి సంగమం కృషి ఎనలేనిది, విలువైనది. భావి కవులకు కవి సంగమం ఒక చక్కని పాఠశాలగా ఉపయోగపడుతుంది. నాలాంటి కవులు మళ్ళీ కవిత్వంలో పడి కవిగా పునరుత్థానం చెందడానికి కవి సంగమం ఎంతగానో దోహదం చేసింది. నా కవిత్వ రచనా నైపుణ్యాన్ని పెంపొందించుకోవడంలో ఎంతగానో కవి సంగమం నాకు తోడ్పడింది. కవి సంగమం స్థాపించి పుష్కరం దాటిన సందర్భంగా కవులందరికీ, కవి సంగమ నిర్వాహకులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. ధన్యవాదాలు.